హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి కేదార్ పంతులు గెటప్లో ఉన్న మీనన్ని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. దాత్రి, పంతులు గారు మన ఇంటి సరౌండింగ్లో ఉండగానే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది అని కేదార్ చెప్తాడు. అయితే ఇక్కడ ఉన్నది ఖచ్చితంగా మీననే, ఆ పంతులు గెటప్లో వచ్చింది మీననేనని దాత్రికి అర్థమైపోయి కేదార్కి చెప్పేస్తుంది. మనం అస్సలు వదలకూడదు అని దాత్రి అంటుంది. ఇప్పుడు మనము మీనన్పై అటాక్ చేయలేము, ఎందుకంటే చుట్టూ మన వాళ్ళే ఉన్నారు కాబట్టి మన వాళ్ళకి ఏమీ కాకుండా మనం మీనన్పై అటాక్ చేయాలంటే మన వాళ్ళందరినీ కూడా కాసేపు గదిలోకి పంపించేసే కేదార్, తర్వాత మనం మీనన్పై అటాక్ చేద్దాం అని దాత్రి అంటుంది. అలాగేనని కేదార్ వెంటనే కౌశికిని, సుధాకర్, బామ్మగారు రండి, కాచీపూచి కాసేపు మీరందరూ కూడా గదిలోనే ఉండండి, బయటికి రాకండి అని అందరినీ గదుల్లో పెట్టి లాక్ చేసేస్తాడు. ఏం జరిగినా బయటికి రాకండి అని చెప్పి మరీ అందరినీ గదుల్లోకి పంపించేసి ఉంటాడు. అప్పుడు ఇక మీనన్కి మెల్లగా అర్థమైపోతుంది, ఈ మీనన్ని బయటికి రప్పించాల్సిన సమయం బయటికి వచ్చేసింది దేవా అంటూ వెంటనే పవన్ మెడపై ఇప్పుడు నిజంగానే కత్తి పెట్టి వాళ్ళ మనుషుల్ని పిలవటంతో ఇక రౌడీలందరూ కూడా ఆ పెళ్లి మండపంలోకి వచ్చేస్తారు. అలా మీనన్ ఇప్పుడు నిజంగానే పవన్ మెడపై కత్తి పెట్టడంతో చాలా భయపడిపోతున్నట్లు నటిస్తూ మీనన్ ప్లీజ్ అతన్ని ఏమీ చేయకు అని చాలా అమాయకంగా వేడుకుంటూ ఉంటుంది. నీ నమ్మకం ఆ జేడీ కదా, ఆ జేడీ ఎక్కడా అని మీనన్ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు రమ్య చాలా స్టైల్గా మెట్ల దగ్గర నిలబడి చిటికెలు వేస్తూ, ఏంటి మీనన్ నువ్వు ఇంకా జేడీ మ్యామ్ని కనిపెట్టడం లేదా? నీ కళ్ళ ముందర ఉన్న జేడీ మ్యామ్ని నువ్వు కనిపెట్టడం లేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందే. ఒక్కసారి సరిగ్గా చూడు, నీ చావు రూపంలో నీ కళ్ళ ముందరే ఉంది, నీకు చాలా బాగా కనిపిస్తుంది అని రమ్య చెప్తుంది. నువ్వు పవన్ని వదలకపోతే ఒక్క సెకండ్లో బుల్లెట్ నీ బుర్రలోకి దూసుకు వెళ్ళిపోతుంది అని రమ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ తలకి దూరం నుంచి గన్ గురిపెట్టినట్లుగా రెడ్ లైట్ని మనకి చూపిస్తూ ఉంటారు. అది గమనించిన మీనన్, ఎక్కడున్నావు జేడి, దాక్కుని దూరంగా నన్ను కాల్చటానికి దాక్కుని ఉన్నావా అని అనుకుంటూ చుట్టూ చూసుకుంటూ ఉంటాడు.